ఎప్పుడైతే విరిగి నలిగిన హృదయముతో ప్రార్థన చేయాలి. ఎవరికి ప్రార్థన చేయాలి? ఇదిగో నా జీవాన్ని ప్రసాదించిన జీవప్రదాత అయినటువంటి దేవాది దేవుని నేను స్తుతించాలి. ఏం చేయాలండి? ఏమి చెల్లించి నీవు రుణం తీర్చలేవు. ఎందుకంటే ఏమి చెల్లిస్తావు? దేవుడు అంటున్నాడు, భూమియు దాని పరిపూర్ణతయు నావి, నువ్వు చెల్లించేది నాకు ఏ పాటిది? నీవు అర్పించే ఆ ఎడ్లు పొట్టేళ్ళు ఆ కొవ్వుతో కూడినటువంటి ఆ ధూపము నాకు వెక్కసమైపోయింది. నువ్వు ఇప్పుడు ఏం చెల్లించాలని కోరుకుంటున్నాడు దేవుడు? విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. కాబట్టి ఆ బలిని నువ్వు అర్పించాలి. నువ్వు దేవుని మందిరంలోకి వచ్చినా, లేకుంటే నువ్వు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకున్నా, నువ్వు కుటుంబ ప్రార్థన చేసినా, నువ్వు చేయాల్సిన పనేంటి? ఎవరికి కనపడుతుంది? ఏ మనసుతో ప్రార్థన చేస్తున్నావో దేవుడు చూడాలి. ఏ మనసుతో చేయాలి ప్రార్థన? విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నామండి కానీ కార్యాలు జరగట్లేదంటే క్రియలు చేసి ఆ క్రియలతో కూడిన ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, వెను వెంటనే నీ ప్రార్థనకు జవాబుని దేవాది దేవుడు అనుగ్రహిస్తాడు. మాట నీ నోట ఉండగానే నేను నీకు జవాబుని అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడు ఆయన మాట తప్పే దేవుడు కాదు. భూమి ఆకాశం గతించిన గతించిన కానీ దేవుని మాటల్లో సున్నైనను పొల్లైనను కొట్టుకుపోవటానికి వీలు లేదు. అటువంటి దేవుడు నీవెప్పుడైతే బలి అర్పించావో, ఏం అర్పించాలి? బలి అర్పించాలి. అందరికీ తెలుసు, అన్యజనులకు కూడా తెలుసు. ఏం చేస్తారంటే వాళ్ళు ఏది కావాలో అది దేవుడికి తీసుకెళ్ళి అర్పణ చేస్తారు. ఆ అర్పణ దేవుడు అంటున్నాడు, ఇదిగో నాకు ఈ లోకంలో కంటికి కనపడేటువంటి అటువంటి అర్పణలు కాదు, కానీ రహస్యమందుండి చూచుచున్న దేవునికి మాత్రమే కనపడేది ఏంటిదమ్మా? మీ విరిగి నలిగిన హృదయం. ఆ హృదయముతో నీవు నేను ప్రార్థన చేస్తే దేవాది దేవుడు వెను వెంటనే మన పక్షంగా అద్భుత కార్యాలు చేయటానికి సమర్థుడు. ఈ దినము దేవుని మందిరానికి వచ్చాం, ఆమెనంటే వెళ్ళిపోతాం, ఇది కాదు నువ్వు నేర్చుకోవాల్సింది. ఈ దినము దేవుని మందిరానికి వచ్చిన నాతో, ఎవరితో? నాతోనే దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మాట. నేను ఒకవేళ దేవునికి విరిగి నలిగిన హృదయాన్ని అర్పణ చేయలేకపోతున్నానేమో, దేవుడు నాకు నేర్పిస్తున్నాడు, నాకు బోధ చేస్తున్నాడు ఈ దినం. ఏమని? నేను విరిగి నలిగిన హృదయముతో దేవునికి అర్పణ చేయాలి, నా హృదయాన్ని నీకు అర్పణ చేయాలి. అందుకే సామెతల గ్రంథంలో అనేక సార్లు నా కుమారుడాని హృదయం నాకు ఇవ్వు, నా కుమారుడాని హృదయము ఆయనకి ఇవ్వాలి. హృదయం, నీ హృదయం ఎక్కడ ఉంటుందో నీ మనసు కూడా అక్కడే ఉంటుంది. నీ హృదయం ఎక్కడ ఉండాలి? దేవునితో కనెక్షన్ కలిగి ఉండాలి. అంతేకాని కనెక్షన్ కట్ అయిపోయి ఉండకూడదు. నీవు దేవుడు ఏక మనసు కలిగిన వారిగా ఉండాలి.